హాయ్, నేను మీ నాదెండ్ల. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వండబోయే వంట ఆకుకూర పచ్చి కొబ్బరి వెల్లుల్లిపాయతో ఒక వంటకం చేస్తున్నాము. చాలా బాగుంటుంది, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఆకుకూర చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఆకుకూర తీసుకున్నాను ఏడు కట్టలు, ఉల్లిపాయ మూడు, పచ్చిమిర్చి ఆరు, పెసరపప్పు యాభై గ్రాములు, వెల్లుల్లిపాయ పదిహేను నుంచి ఇరవై, కొంచెం కరివేపాకు, పచ్చి కొబ్బరి ఒక పెద్ద కాయ నుండి కొట్టి ఒక పావు తీసుకున్నాను, ఎండుమిర్చి మూడు, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను. అందులో మూడు స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆకుకూర వేసుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఒక స్పూను సాల్ట్, పసుపు. ఇందాక చూపించిన వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది నలుపుకొని తాలింపులు వేసాను. బ్యాలెన్స్ ఇవి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకుందాం. పెసరపప్పు, ఇవన్నీ ఉడకాల్సిన అవసరం లేదండి, పచ్చిగానే ఉండాలి. నవ్వుతుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
గుమగుమలాడే అద్భుతమైన టేస్ట్ ఉండే వెల్లుల్లిపై పెసరపప్పు కొబ్బరి ఆకుకూర చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please do like, share and subscribe Nadella Ruchulu.
Subscribe చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.